హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి చాలా చల్లగా టేస్టీగా మ్యాంగో ఐస్ క్రీమ్ని ఇంట్లో ఉన్న వాటితో ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపించానండి. తప్పకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే రెసిపీ తయారీ విధానం చూసేద్దాం. ఒక అర లీటర్ పాల ప్యాకెట్ అయితే తీసుకున్నానండి నేను. దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. వేసుకుని స్టవ్ వెలిగించుకుని చిన్న మంట మీద ఎక్కడా కూడా బాగా పైకి వచ్చి పొంగిపోకుండా చిన్న మంట మీద నిదానంగా మరగనివ్వాలన్నమాట. ఇప్పుడైతే అర లీటర్ పాల ప్యాకెట్ వేస్తాను కదా, స్టవ్ వెలిగించి పాలు మరిగించుకోవాలి. ఇలా పాలు మరుగుతూ ఉండగా చక్కగా మధ్యలో గరిటె పెట్టి కలుపుతూ ఉండాలండి. అలాగే ఈ పాలు మరిగేలోపు ఇటు పక్కన మ్యాంగో ఐస్ క్రీమ్ అని చెప్పాను కదా, అందుకని మ్యాంగోలు అయితే మూడు తీసుకున్నానండి, మామిడి పండ్లు. అలాగే జీడిపప్పు, బాదం పప్పు ఒక రెండు మూడు గంటల ముందే నేను వాటర్లో వేసి నానబెట్టి ఉంచానండి. అలా నానబెట్టడం వల్ల మిక్సీ పట్టేటప్పుడు బాగా పేస్ట్ అవుతుందని చెప్పి నానబెట్టాను. ఇప్పుడు ఈ బాదం పప్పుల్ని పైనున్న ఇలా పొట్టంతా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత చూసారు కదా, వాటర్లో వేసి పెట్టాను. ఇప్పుడు వాటర్ లేకుండా ఈ జీడిపప్పులు బాదం పప్పుల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకుని ఒకసారి మూత పెట్టేసి బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కసారి స్పూన్తో మొత్తం చుట్టూ అంతా కూడా ఒకసారి కలుపుకుని దీనిలోకి పాలైతే వేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ అవ్వడం కోసం. ఇవైతే పచ్చి పాలే, కాచిన పాలైతే కాదు. పాలు వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా క్రీమీగా అయ్యేలాగా మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి పాలు ఎంతవరకు మరిగినాయో చూద్దాం. చూసారు కదండి, చక్కగా పాలు అయితే మరుగుతున్నాయి చిన్న మంట మీద. ఇంకొకటి ఏంటంటే పాలు మరిగేటప్పుడు చుట్టుపక్కలంతా కూడా మేగళ్ళ పట్టుకుంటుంది కదా, అదంతా కూడా గరిటతో పాలల్లో కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. అలాగే నేను ఒక ఐదారు చెంచాల దాకా పంచదారని వేసానండి. మీరు తినే స్వీట్ని బట్టి మీరు వేసుకోవాలి. అలాగే ముందుగా కాజు బాదం పేస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఈ మరుగుతున్న పాలల్లోకి అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఎక్కడా ఉండలు కట్టకుండా ఇలా గరిటతో చూపించే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిలోకి నేను కొద్దిగా ఫుడ్ కలర్ని వాటర్లో మిక్స్ చేసి పాలల్లో వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే కొంచెం కలర్ఫుల్గా ఐస్ క్రీమ్ ఉండడం కోసం నేను వేసాను అనమాట. ఇలా లిక్విడ్ వేసిన తర్వాత చక్కగా పాలల్లో బాగా కలిసేలా అయితే కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఈ పాలు బాదాం కాజు పేస్ట్తో చక్కగా ఒక లిక్విడ్ లాగా ఫామ్ అయ్యేదాకా చక్కగా కలుపుతూ పాలను మరిగించుకోవాలి. అలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడైతే స్టవ్ పై నుంచి గిన్నె దించేసుకుని పాలుని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. చూసారు కదా, చక్కగా తిక్కుగా అయిందండి. ఇంకా చల్లారే కొద్దీ ఇంకా బాగా తిక్కుగా అవుతుంది. ఇప్పుడు పాలను పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బాగా తీపి ఎక్కువగా ఉన్న ఒక మూడు మామిడి పండ్లను తీసుకుని పైన అంత తొక్క తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లో తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకుని మ్యాంగో ముక్కల్ని పాలు చల్లారనీయలేదో చూద్దాం. చూసారు కదా, చక్కగా ముందుకి ఇప్పటికి కూడా ఇంకా కొంచెం తిక్కుగా అయినాయండి పాలు. ఇప్పుడైతే పాలు పూర్తిగా చల్లారిపోయినాయి అనమాట. ఇప్పుడు ఐస్ క్రీమ్ని అయితే రెడీ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకున్న బాగా పండిన మామిడి పండు ముక్కలను అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న మ్యాంగో అయితే చాలా స్వీట్గా ఉందండి, చాలా చాలా బాగుంది. అందుకని నేను స్వీట్ మేము తినేదాన్ని బట్టి వేసాను. మీరైతే మీరు వేసే మామిడి పండు స్వీట్ని బట్టి స్వీట్ వేసుకోండి. అలాగే మిక్సీ జార్లోకి మామిడి గుజ్జంతా వేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కాచి పెట్టుకున్న బాదం కాజు పాలనైతే వేసుకోవాలి. వేసిన తర్వాత దీనిలోకి రెండు స్పూన్ల దాకా పాలపొడి వేసానండి. రెండు స్పూన్లు పాలపొడి వేసుకుని ఇప్పుడైతే మూత పెట్టేసుకుని స్మూత్ టెక్స్చర్ వచ్చేదాకా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, చాలా స్మూత్ టెక్స్చర్ వచ్చిందండి. మామిడి ముక్కలు, అలాగే మనం కాచి చల్లార్చి వేసుకున్న పాలు, అలాగే పాల పొడి ఇవన్నీ చక్కగా మిక్స్ అయ్యి చాలా స్మూత్గా వచ్చిందనమాట. క్రీమీ క్రీమీగా వచ్చింది. ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని ఇలాంటి ఒక గాజు బౌల్లోకి అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీనిపైన ఒక బటర్ పేపర్ కానీ, లేదంటే సిల్వర్ పేపర్ ఉంటుంది కదా ఆ పేపర్ కానీ, లేదా ఒక పేపర్ కవర్ లాంటిది కానీ దీనిపైన అయితే వేసి క్లోజ్ చేయాలన్నమాట. ఇలా వేయటం వల్ల మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఐస్ ముక్కలు కానీ ఐస్ వాటర్ కానీ మళ్ళీ ఆ ఐస్ క్రీమ్లోకి దిగకుండా ఈ పేపర్ వేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత బాగా ఎయిర్ టైట్గా ఉండే ఒక మూతనైతే పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ఇప్పుడు ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని పెట్టుకున్న తర్వాత త్రీ టు ఫోర్ అవర్స్ అలాగే ఉండివ్వాలండి. అలాగే పెట్టుకున్నప్పుడు కూడా మనం ఫ్రిడ్జ్లో కూలింగ్ కూడా పెంచుకోవాలన్నమాట. అలా పెంచుకోవడం వల్ల చక్కగా మనకి ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది. నేను ఒక త్రీ టు ఫోర్ అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, చక్కగా ఐస్ క్రీమ్ అనేది చాలా తిక్కుగా రెడీ అవుతుందన్నమాట. ఇలా త్రీ టు ఫోర్ అవర్స్ తర్వాత మూత ఓపెన్ చేసి మళ్ళీ ఈ మ్యాంగో మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి.
బయట నుంచి కొని తెచ్చుకునే ఐస్ క్రీమ్స్ కంటే కూడా ఇలా మనం ఇంట్లో మన చేతులతో తయారు చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే tasty గా హెల్తీగా కూడా తినొచ్చు అనమాట. ఒక్కసారి నేను చూపించినట్టు తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇందులో అన్నీ కూడా ఆరోగ్యంగా మనం తినేవే నేను ఉపయోగించాను తప్ప ఇందులో ఏది కూడా బయట నుంచి విడిగా తెచ్చింది అయితే వేయలేదండి. ఇప్పుడైతే ఈ ఐస్ క్రీమ్ మిశ్రమం మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఇంకొకసారి మెత్తగా బాగా క్రీమీ క్రీమీగా వచ్చేదాకా చక్కగా మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ ఇలా ఒకటికి రెండు సార్లు మిక్సీ పట్టుకోవడం వల్ల ఐస్ క్రీమ్ అనేది చాలా సాఫ్ట్గా క్రీమీగా మంచి tasty గా వస్తుందన్నమాట. నేనైతే మిక్సీ పట్టేసి మళ్ళీ నేను మీకు మూత ఓపెన్ చేసి ఒకసారి చూపిస్తున్నాను. చూసారు కదా, ఇంకా బాగా సాఫ్ట్గా క్రీమీ క్రీమీగా వచ్చింది. ఇప్పుడు మిక్సీ పట్టేసిన ఈ ఐస్ క్రీమ్ మిశ్రమాన్ని మళ్ళీ అదే గాజు బౌల్లోకి వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా పడుతుందో గిన్నెలోకి. ఇలా వేసుకున్న తర్వాత నేనైతే mango ice cream కదండి, తినేటప్పుడు కూడా చిన్న చిన్న మ్యాంగో ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అందుకని ఒక మ్యాంగోని తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా, చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ ఐస్ క్రీమ్ మిశ్రమంలో వేసాను. వేసి ఒక్కసారి బాగా ఐస్ క్రీమ్లో బాగా కలిసేలాగా స్పూన్తో ఇలా కలిపేసాను అనమాట. ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ ఈ బౌల్ పైన మళ్ళీ ఇలా పేపర్ కవర్తో క్లోజ్ చేసుకుని మళ్ళీ మూతని పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత నేను మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకొక ఏడెనిమిది గంటలు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే చక్కగా మనకి tasty గా mango ice cream రెడీ అయిపోతుంది. నేనైతే నైట్ పెట్టి ఉదయాన్నే తీసాను అనమాట. ఆ తర్వాత ఇది మరుసటి రోజు ఉదయం అనమాట. నేను ఫ్రిడ్జ్లోంచి తీసి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చిందండి ఐస్ క్రీము. ఆ స్వీట్ కానీ టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. నేను తిన్న తర్వాత ఈ వీడియోకి వాయిస్ ఇస్తున్నాను అనమాట. చూసారు కదా, చక్కగా గడ్డలాగా ఐస్ క్రీమ్ చాలా బాగా రెడీ అయ్యింది. ఇప్పుడైతే ఇంకా బౌల్స్లోకి సర్వ్ చేసుకోవడమే. నా దగ్గర ఇలా ఐస్ క్రీమ్లు తీసే స్కూప్ లాంటిది లేదండి, అందుకని చెప్పి నేను ఇలా ఒక స్పూన్తో తీసాను. ఐస్ క్రీమ్ స్కూప్తో తీస్తే చాలా బాగా రౌండ్ షేప్తో మంచి అందంగా వస్తుంది. కాకపోతే నా దగ్గర ఉన్న స్పూన్తో అయితే నేను ఇలా తీసి ఐస్ క్రీమ్ బౌల్లోకి అయితే సర్వ్ చేశాను.
తిన్న తర్వాత మా వారు చాలా చాలా బాగుంది, tasty గా ఉందని చెప్పి అన్నారు. అలా అంటేనే మనకి హ్యాపీగా అనిపిస్తుంది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఎందుకంటే మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ పక్కా మార్కులు వేస్తారనమాట. అంత tasty గా ఉంది. సమ్మర్ అంటే ఎప్పుడు కూడా చల్ల చల్లగా జ్యూసులు కానీ ఐస్ క్రీములు కానీ తినాలనిపిస్తుంది కదా. అలా అనిపించినప్పుడు బయట నుంచి తెచ్చి పెట్టకుండా మన ఇంట్లో వాళ్ళకి, పిల్లలకి మనమే మన చేత్తో తయారు చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తింటారు కదా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఇలా గిన్నెల్లోకి తీసుకున్న తర్వాత పైనుంచి కాజు బాదం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని గార్నిషింగ్ కోసం పైన వేస్తున్నాను అనమాట. ఇంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే మ్యాంగో సీజన్ కాబట్టి సూపర్ tasty గా మ్యాంగో ఐస్ క్రీమ్ని అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేయండి. వందకి వంద మార్కులు అయితే మీకు పక్కా పడతాయన్నమాట. అంత tasty గా ఉంటుంది. మళ్ళీ చేయమని అడుగుతారు, అంత tasty గా ఉందన్నమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఒక్కసారి స్పూన్ పెట్టి తినడం స్టార్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ ఇంకా స్పూన్తో తీసుకుని తింటూనే ఉన్నానన్నమాట. అంత బాగుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే నేను చేసిన ఈ ఐస్ క్రీమ్ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చెక్ చేసి నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, thank you for watching.